కొన్ని IT కంపెనీలు భారీగా లేఆఫ్లను ప్రకటిస్తూ ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నటువంటి నేపథ్యంలో ఇన్ఫోసిస్ ఇప్పుడు ఫ్రెషర్లకి గుడ్ న్యూస్ చెప్పింది. ఇరవై వేల మంది ఫ్రెషర్స్ని నియమించుకోబోతున్నట్లుగా, ఇరవై వేల మందితో నియామకం చేయబోతున్నట్లుగా ఇన్ఫోసిస్ ఇప్పుడు ప్రకటించింది. నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో, కృత్రిమ మేధ రాకతో ఇటు IT రంగంలో చాలామంది ఉద్యోగులు వారి ఉద్యోగాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. దాంతోపాటుగా ఎన్నో కార్పొరేట్ కంపెనీలు, ఎన్నో IT కంపెనీలు కాస్ట్ కటింగ్లో భాగంగా ఇప్పుడు లేఆఫ్లను అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే గూగుల్ గత కొంతకాలంగా లేఆఫ్లను ప్రకటిస్తూ ఉంది. దాంతోపాటుగా ఇంటెల్ సంస్థ భారీగా లేఆఫ్లను ప్రకటించింది. ఈ ఒక్క సంవత్సరంలోనే రెండవ త్రైమాసికంలో ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులను ఆ సంస్థ ఉద్యోగాల నుంచి తొలగించింది. దాంతోపాటుగా ప్రముఖ IT దిగ్గజమైనటువంటి టీసీఎస్ కూడా పన్నెండు వేల మంది ఉద్యోగుల్ని ఆ సంస్థ నుంచి తొలగించడం జరిగింది. ఇలా IT రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో ఆ IT రంగం మీద కొంత ప్రభావం పడ్డం, పది మంది IT ఉద్యోగులు చేయాల్సినటువంటి పనిని పది మంది IT ఉద్యోగులు రాయాల్సినటువంటి కోడ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో చాకచక్యంగా అతి తక్కువ సమయంలోనే ఇప్పుడు కృత్రిమ మేధ రాస్తున్నటువంటి నేపథ్యంలోనే IT రంగంలో ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది అంటూ అందరూ భావిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఇన్ఫోసిస్ నిజంగా ఫ్రెషర్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఇరవై వేల మంది ఫ్రెషర్స్ని నియమించుకోబోతున్నట్లుగా ఇన్ఫోసిస్ ప్రకటించింది. వివరాల్లోకి వెళ్ళి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇన్ఫోసిస్ హైరింగ్, ఇరవై వేల మంది ఫ్రెషర్స్ నియామకం, లేఆఫ్ల వేళ ఇన్ఫీ కీలకమైనటువంటి ప్రకటన. ప్రముఖ IT company అయినటువంటి ఇన్ఫోసిస్ కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది ఇరవై వేల మంది ఫ్రెషర్స్ని నియమించుకుంటామంటూ ఆ సంస్థ ప్రకటించింది. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో పదిహేడు వేల మందిని ఆల్రెడీ నియమించుకున్నామని, మరో ఇరవై వేల మంది కాలేజీ గ్రాడ్యుయేట్లను ఈ ఏడాది నియమించుకుంటామంటూ కూడా కంపెనీ సీఈఓ సలీల్ పరేఖ్ ఆయన వెల్లడించారు. సో ఈ ఏడాది తొలి త్రైమాసికంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే పదిహేడు వేల మంది ఫ్రెషర్స్ని వారు నియామకం చేసుకున్నట్లుగా, రెండవ త్రైమాసికానికి గాను వారు ఇరవై వేల మంది ఫ్రెషర్స్ని నియమించుకోబోతున్నట్లుగా, మొత్తంగా ఇరవై వేల ఉద్యోగాలు కల్పన చేయబోతున్నట్లుగా ఇన్ఫోసిస్ అయితే ప్రకటించింది. ఈ మేరకు ఓ ఆంగ్ల దినపత్రికకు ఇన్ఫోసిస్ కంపెనీ సీఈఓ అయినటువంటి సలీల్ పరేఖ్ ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏఐ వేతనాల పెంపు వంటి అంశాలపైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగిస్తామని టీసీఎస్ ప్రకటన చేసినటువంటి వేళ ఇన్ఫో నుంచి ఇటువంటి ప్రకటన వెలువడడం నిజంగా గమనార్హం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నైపుణ్య శిక్షణ వంటి అంశాల్లో ఇన్ఫోసిస్ వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందంటూ సలీల్ పరేఖ్ ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉద్యోగులకు ఆయా విభాగాల్లో ఆయన శిక్షణ ఇచ్చినట్లుగా కూడా తెలియజేశారు. ఏఐతో ఆటోమేషన్ సాధ్యమవుతుందని, అదే సమయంలో ఉన్నత స్థాయి నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరుల అవసరం కూడా ఉంటుంది అన్నట్లుగా ఆయన తెలియజేశారు. సో IT రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎటువంటి ఉపయోగం అయితే ఉంటుందో అటువంటి ఉపయోగమే మానవ వనరులతో కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేము నియామకాలు చేసుకునే దాంట్లో ముందున్నామంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. దాంతోపాటుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి వారు నైపుణ్య శిక్షణ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాల్లో శిక్షణ ఇచ్చినట్లుగా కూడా ఆయన తెలియజేశారు. సో ఏఐతో ఆటోమేషన్ సాధ్యమవుతుందని, అదే సమయంలోనే ఉన్నత స్థాయి నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరుల అవసరం కూడా ఉంటుంది అంటూ ఆయన తెలియజేశారు. ఉన్నత స్థాయి నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరుల అవసరం. సో నైపుణ్య గణన ఎవరికైతే నైపుణ్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ అవసరం మాకు ఉంటుంది అంటూ కూడా ఇన్ఫోసిస్ సీఈఓ తెలియజేశారు. ఇన్ఫోసిస్ దీర్ఘకాలిక అవసరాల దృష్ట్యా ఉద్యోగుల సంఖ్యను మున్ముందు మరింత పెంచుకుంటుందంటూ కూడా ఆయన తెలియజేశారు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు IT రంగంలో ఒక సంక్షోభం ఉంది అంటూ అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఎంతోమంది ఉద్యోగాలు వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుందంటూ అందరూ భావిస్తున్నటువంటి తరుణంలో మేము రానున్న రోజుల్లో కూడా ఉద్యోగుల్ని నియామకం చేసుకుంటామంటూ కూడా ఇన్ఫోసిస్ తెలియజేస్తూ ఉంది. ఏఐ ఆధారిత ఆటోమేషన్ వల్ల సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ విషయంలో ఐదు నుంచి పదిహేను శాతం మేర ఉత్పాదకత పెరుగుతోంది అంటూ ఇన్ఫోసిస్ సీఈఓ సలీల్ అయితే పేర్కొన్నారు. నిపుణుల పర్యవేక్షణలో చేపట్టినటువంటి ఆటోమేషన్ కారణంగా తమ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ అయినటువంటి ఇన్ఫోసిస్ పినాకిల్ ఇరవై శాతం అదనపు ఉత్పాదకత సాధించినట్లుగా ఆయన పేర్కొన్నారు. కాబట్టి ఏఐకి నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరులు తోడైతే మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయంటూ కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గనక మానవ నైపుణ్యం గనక జత అయితే మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయంటూ కూడా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వేతన పెంపు గురించినటువంటి ప్రశ్నకు గాను గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయిందని, తదుపరి పెంపు గురించి సరైనటువంటి సమయంలో వెల్లడిస్తామన్నట్లుగా కూడా ఈ సలీల్ అయితే పేర్కొనడం జరిగింది. సో నిజంగా వేతనాల పెంపు విషయంలో అంటే ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి వేతనాల పెంపు విషయంలో కూడా టీసీఎస్ నిన్న మొన్నటి వరకు కొన్ని విషయాల్లో సతమతమవుతూ వారు సీనియర్ల ఉద్యోగాల నియామకాల విషయంలో కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇన్ఫోసిస్ మాత్రం ఒక స్పష్టతతో నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంది. కృత్రిమ ఏఐ అంటే కృత్రిమ మీద ఏఐకి కనుక మానవ వనరులు అంటే నైపుణ్యం కలిగినటువంటి మానవ వనరులు కనుక తోడైతే మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అంటూ కూడా సలీల్ అయితే పేర్కొన్నారు. నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో ఎంతోమంది ఉద్యోగులు వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సి వచ్చిందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా కొన్ని IT కంపెనీలు కూడా ఏఐ రాకతో కాస్ట్ కటింగ్ చేసుకోవాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో చాలామంది ఉద్యోగులకి ఉద్వాసన పలికినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా గూగుల్ సంస్థ ఎంతోమంది ఉద్యోగులకైతే ఉద్వాసన పలికింది. ఆ తర్వాత ఇంటెల్ సంస్థ ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఉద్వాసన పలికింది. నెక్స్ట్ టీసీఎస్ సంస్థ కూడా పన్నెండు వేల మంది ఉద్యోగులను అయితే తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇటువంటి వేళ ఇప్పుడు ఇన్ఫోసిస్ చేసినటువంటి ఈ ప్రకటన ఏదైతే ఉందో నిజంగా ఫ్రెషర్స్కి ఒక గుడ్ న్యూస్ లాంటిది అనేది అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు.